రాసలీలలు వినండి వాళ్ళిద్దరూ యొక్క మాటలు.
తిన్నావా?
లేదు ఇంకా, మమ్మీ ఇప్పుడు చేస్తున్నారు.
తిన్నాను. ఇప్పుడా? ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
కిచిడి. కిచిడి ఉప్మానో కిచిడి చేస్తున్నారు.
నీకు చేయడం వచ్చా?
వచ్చు. యూట్యూబ్ చూస్తాను.
Very good. యూట్యూబ్ ఉందిగా, అర్థమైంది వద్దుగా. మాకు అమెరికా దాస్ అని ఒక ఆయన ఉన్నారులే. ఆయన చక్కగా నోటి దగ్గర పెట్టుకుని గూగుల్ తల్లిని కిచిడి చేయడం ఎలా అంటారంటే అది వచ్చేది.
ఓకే.
డిచ్కి డిచ్కి.
నిజంగా వీడు డిస్కీ గాడే, వీడు దొంగ బాబా.
కిచిడి తిరగైతే డిచ్కి.
ఆహా.
డిచ్కి డిచ్కి.
అయ్య బాబు, మీరు ఇంత స్వీట్ గా భలే చెప్తున్నారు.
అన్నీ వస్తాయి. నువ్వేం నాన్న, నువ్వు మనుషుల్ని ఒకరినే తింటావా? అన్నం తినవా అసలు?
ఎవరిని?
నువ్వు మనుషుల్నే తింటావా, అన్నం తినవా? అంతలాగున్నావు.
నేనా? లావున్నాను.
అదే చెప్పేది దాని అర్థం, లాగా. ఆ ఫోటో అసలు నీదేనా?
ఇంకా మీరు అలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా.